Tirupati జిల్లాలో ఫంగాల్ తుఫాన్ ఎఫెక్ట్ తీవ్రంగా కనిపిస్తుంది. వేగంగా ఈదురుగాలు వీస్తుండటంతో జిల్లావాసులు చలితో వణికిపోతున్నారు. తుఫాన్ నేపథ్యంలో కోస్తా తీర ప్రాంతాల్లో ఉన్న మత్స్యకారులు చేపల వేటకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరించారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారిని అధికారులు అప్రమత్తం చేశారు. తిరుపతి కలెక్టరేట్లో అధికారులు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. జిల్లాలో ఫంగాల్ తుఫాన్ ఎఫెక్ట్ తీవ్రంగా కనిపిస్తుంది. అయితే వేగంగా ఈదురుగాలు వీస్తుండటంతో జిల్లావాసులు చలితో వణికిపోతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. వర్మ.
సుధాత్రి, తిరుపతి జిల్లాకు సంబంధించి కూడా ఫంగల్ తుఫాన్ ఎఫెక్ట్ ప్రభావం ఉండడంతో దీనికి సంబంధించి అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ మేరకు నిన్ననే కలెక్టర్ వెంకటేశ్వర్ కూడా జిల్లా వ్యాప్తంగా అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతంలో మరింత అలర్ట్ గా ఉండాల్సిందిగా కూడా సూచించడం కూడా జరిగింది. ఈ రెండు రోజుల పాటు అంటే ఈ రోజు రేపు కూడా వేగంగా ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అలాగే చలి తీవ్రత కూడా గత రెండు రోజులుగా కూడా తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా పెరిగిన పరిస్థితి అయితే ఉంది. తిరుపతి జిల్లాని కాదు, కడప జిల్లాలో కూడా, రాయలసీమలో కూడా ఇదే పరిస్థితి అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అలాగే కోస్తా తీర ప్రాంతాల్లో ఉన్న మత్స్యకారులను కూడా వేటకు వెళ్లకూడదని అధికారులు ఇప్పటికే సూచన చేశారు. ఎవరైనా ఇప్పటికే సముద్రంలో ఉన్న మత్స్యకారులను కూడా తిరిగి రప్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారిని కూడా రెవెన్యూ అధికారులు అక్కడికి వెళ్లి మరీ అప్రమత్తం చేస్తున్నారు. అలాగే అలాగే మైక్ అనౌన్స్మెంట్ ద్వారా కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే తిరుపతి కలెక్టరేట్ లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇటు తమిళనాడులో కూడా ఈ ఈ ఫంగల్ తుఫాను ఎఫెక్ట్ తో రెండు మూడు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా కూడా వాతావరణ శాఖ చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఈ రోజు తక్కువ వర్షం కురిసినప్పటికీ కూడా రేపు భారీ వర్షం కూడా తిరుపతి జిల్లాలో కురిసే అవకాశం ఉన్నట్లుగా కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దీంతో ముందు జాగ్రత్తగా కూడా అధికారులు అప్రమత్తమైన పరిస్థితి అయితే నెలకొందని చెప్పొచ్చు. Sudhatri.
Right, thank you Varma.